మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనము అభిషేకము పరిచర్య, ANOINTING AND MINISTRY అనే అంశాన్ని ధ్యానించుకుందామండి. అభిషేకం అంటే దేవుని యొక్క శక్తి అండి. పరిశుద్ధాత్మదేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిషేకాన్ని ఇస్తాడు. ఇప్పుడు కెమెరామెన్ బాబు షూటింగ్ చేస్తున్నాడు. నేను చెప్పేది అంటే దేవుడు ఆయనకి ఎలా షూట్ చేయాలి అనే జ్ఞానాన్ని ఇచ్చారనమాట. దాన్ని అభిషేకము అంటారు. తర్వాత ఇప్పుడు డాక్టర్ ఉన్నారనుకోండి, ఎలా ఆపరేషన్ చేయాలి ఆ జ్ఞానాన్ని దేవుడు ఇచ్చారు. టీచర్ అనుకోండి, నేను ముందు బయాలజీ టీచర్ కదండి, ఒక 18 సంవత్సరాలు ఎలా టీచింగ్ చేయాలి. ఇప్పుడు బైబిల్ టీచర్ అనమాట. నా కాలింగ్ ఏంటంటే క్లియర్గా బైబిల్ టీచర్. ఇప్పుడు ఎలా బైబిల్ని నేను చెప్పాలి, అలా లేకపోతే వంట చేస్తున్నారు, ఎలా వంట చేయాలి. మంచి కొంతమంది చేతి వంటనే బాగుంటుందండి. అంటే ఆ వంట రుచిగా చేయడము అది దేవుడిచ్చే ఒక అభిషేకం అండి, వరం అన్నమాట. ఇవన్నిటిని ఏమంటామంటే కృపావరములు అంటామన్నమాట. వంట చేయడము, లేకపోతే గార్డెనింగ్. కొంతమంది ఎంత బాగుంటుందండి గార్డెనింగ్ చేస్తే. కొంతమంది ఇల్లు ఎంత చక్కగా పెట్టుకుంటారండి. సిరా గ్రంథం 26లో మంచి ఆదర్శ గృహిణి గురించి రాస్తారండి. సిరాక్ 26 అనమాట. 16లో ఏం చెప్తారంటే, నిర్మల ఆకాశమున ఉదయభానుడు ప్రకాశించినట్లే మంచి ఇల్లాలు తాను చక్కగా తీర్చిదిద్దుకొనిన ఇంట పవిత్ర దీప స్తంభం మీద దీపంలాగా వెలుగుతుందంట. ఇంటిని చూసి ఇల్లాలను చూడాలంటారు కదండి. అంటే ఇల్లు అంత చక్కగా నీట్గా ఉండాలని. అప్పుడు మనకు ఆ ఇంట్లో చూడగానే ఆనందం కదా. నిజంగా ఈ ఆగమన కాలంలో నేను ఎప్పుడు చెప్తాను, మీరు హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. హృదయాన్ని శుద్ధి చేసుకుంటే యేసు ప్రభు ఇక్కడ పుడతారు. అలాగే మన ఇంటిని శుద్ధి చేసుకోవాలి. ఎట్లా శుద్ధి చేసుకోవాలి అంటే, మన ఇంట్లో అనవసరమైన వస్తువులు ఉండకూడదండి. మనకేవేవి వాడకుండా ఉంటామో అవన్నీ తీసేసి ఎవరికి ఇది అవసరంగా ఉంటుంది. వంటింట్లో కొన్ని సామాన్లు వాడనే వాడం, తీసి ఇచ్చేసేయాలన్నమాట. నా ఆత్మీయ గురువు గారు చెప్పారు, లూర్దు ఫాదర్ గారు, సెయింట్ క్రిసాస్తం. క్రిసాస్తం అంటే మ్యాన్ ఆఫ్ గోల్డెన్ మౌత్ అండి. నాకు చాలా గుర్తుంది. ఏం చెప్పారంటే, ఆయన మన అల్మారలో ఒక 6 నెలలు ఏదైనా వేసుకోకుండా ఉంటే ఇంకా అవి తీసి వేరే వాళ్ళకి ఇచ్చేసేయాలంట. మొదటి ఆలోచన దేవుడు ఇవ్వమన్నప్పుడు ఇచ్చేయాలి. రెండవ ఆలోచన సైతాన్ చెప్తాడు ఇవ్వకు అని. Advent is the season of loving and serving others, serving the poor by Mother Teresa అని పంపించారు. క్రిస్మస్ మనం చేసుకునేది కాదు, నాలో యేసు ప్రభు పుడితే ముందు యేసు ప్రభు పుట్టాలి. అప్పుడు సంతోషంగా నేను నా చుట్టూ ఉన్న పేదవాళ్ళకి అన్నం పెట్టాలి, బట్టలు ఇవ్వాలి, అదే అన్నమాట. అది క్రిస్మస్ అంటే ఇతరులను ప్రేమించడం, ఇతరులకి సాయం చేయడం. అయితే ఈరోజు మన అంశం ఏంటంటే అభిషేకము పరిచర్య. అంటే నేను ఏ సేవ చేస్తానో దానికి కావలసిన శక్తిని పరలోకం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తారండి. అందరికీ, క్రిస్టియన్స్ కనే కాదు. ఇప్పుడు మీరు హౌజెస్ చూస్తే ఇంజనీర్ అనుకోండి, ఎంత చక్కగా కడతారండి. అలా చిన్న విషయాల్లోనే తెలుస్తుందండి దేవుడు మనకి జ్ఞానాన్ని ఇచ్చినప్పుడు. ఇప్పుడు నాకు టైం 11 o'clock అని చెప్పారు. నాకు ముందు మా చెల్లికి 10 to 11, cameraman 10కి ఇక్కడ ఉండాలి. టైం మేనేజ్మెంట్ అనమాట. పరిశుద్ధ ఆత్మదేవుడు చెప్తారు, నువ్వు అలా డిలే చేస్తే నెక్స్ట్ వాళ్ళకి చాలా కష్టమైపోతుంది అని. దేవుడు కూడా సూర్యుని పంపడం డిలే చేస్తే ఎంత అస్తవ్యస్తం అయిపోతుందండి. టైమింగ్స్ మెయింటైన్ చేయడం అదొక అభిషేకం అండి.
అందరూ చేయలేరన్నమాట. ఒక వస్తువు తీసుకుంటే తిరిగి ఇచ్చేయడం అన్నమాట. ఒక మాట ఇస్తే ఆ మాట నిలుపుకోవడం పరిశుద్ధాత్మ ఉన్న వాళ్ళే చేస్తారండి. ఇదో వీళ్ళు యేసుప్రభు పండుగ, యేసుప్రభు క్రిస్మస్ పండుగ చేసుకుంటున్నామంటే నీలో యేసుప్రభు పుట్టాలన్నమాట. రేపు అదే మనం ధ్యానించుకుందాం. మరియ తల్లిలాగా మనం కూడా వాక్యాన్ని, యేసుప్రభు వాక్యము, ఆయన వాక్యాన్ని మనం గర్భం ధరించాలి. మనలో యేసుప్రభు రూపుదిద్దుకోవాలి. మనం యేసుప్రభుని లోకానికి అందించాలి. యేసుప్రభు అంటే నీతి అండి. నువ్వు నీతిగా జీవించినప్పుడు యేసుప్రభుని జన్మనిస్తున్నావు. నువ్వు సత్యం పలికితే యేసుప్రభుకి జన్మనిస్తున్నావు. అబద్ధాలు చెప్పినప్పుడు సైతానికి జన్మనిస్తున్నావు. ఎవరిని గర్భం ధరించి ఎవరిని మీరు కంటున్నారు? మరియ తల్లిలాగా దేవుని నుంచి యేసుప్రభు వాక్యాన్ని గర్భం ధరించి యేసుప్రభుని లోకానికి అందించాలి. ఈ సంవత్సరము మీరు హృదయంలో చేసుకోండి క్రిస్మస్ పండుగ. ఈరోజు వాక్య భాగాలు ఏంటి అని అంటే యెషయా గ్రంథం 61 అండి. చాలా ముఖ్యమైనదన్నమాట. తండ్రి దేవుడు యేసు ప్రభుకి ఇచ్చిన అభిషేకాన్ని గురించి యెషయా ప్రవక్త యెరూషలేంలో ఆయన ప్రవచిస్తూ ఉన్నాడనమాట. వాళ్ళు బాబిలోనియా ప్రవాసాన్ని నుంచి వచ్చిన తర్వాత 537 నుంచి 520 వరకు 17 సంవత్సరాలు ప్రవచిస్తాడండి. మీరు పోయిన ఆదివారం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ ద్వితీయ యెషయా బాబిలోనియాలో ప్రవచిస్తాడు. ప్రవాసం చివరి రోజుల్లో నా బిడ్డల్ని ఓదార్చండి, నా ప్రజల్ని ఓదార్చండి, వాళ్ళ బానిసత్వం ముగిసిందని చెప్పండి. కానీ ఇప్పుడు వాళ్ళు బాబిలోనియా నుంచి తిరిగి వచ్చిన తర్వాత అప్పుడు మూడవ యెషయా అన్నమాట. ఆయన ప్రవచిస్తాడు యెషయా గ్రంథంలో 56 నుంచి మరి యెషయా 66 అధ్యాయాలండి. మూడు ఆయన రాస్తాడు. ముగ్గురు ప్రవక్తలు విభిన్న కాలంలో విభిన్న ప్రదేశాల్లో రాసినటువంటి గ్రంథం అన్నమాట యెషయా గ్రంథం. సో మూడవ ప్రవక్త ఇక్కడ ఈరోజు ఏం చెప్తున్నాడంటే యెషయా గ్రంథం 61వ అధ్యాయంలో 1 నుంచి మనం చదువుకుంటే దేవుడు ఎలాంటి అభిషేకాన్ని యేసు ప్రభుకి ఇచ్చారు, యేసు ప్రభు యొక్క అభిషేకాన్ని గురించి చెప్తున్నారండి. అలాగే మనము మరి యోహాను సువార్తకి వెళ్ళినట్లయితే మొదటి అధ్యాయంలో 6 నుంచి 8, తర్వాత 18, 19 వచనాలు బాప్తిస్మ యోహాను యొక్క అభిషేకాన్ని గురించి చెప్తున్నారు. ఇద్దరికి విభిన్నమైనటువంటి అభిషేకాన్ని దేవుడిచ్చారనమాట. యేసు ప్రభు యొక్క అభిషేకం పేదలకి సువార్త బోధించడానికి, చెరలో ఉన్న వారిని విడిపించడానికి, గ్రుడ్డి వారి కన్నులు తెరవడానికి, బందీలను విముక్తి చేయడానికి, అనుగ్రహ వస్త్రాన్ని ప్రకటించడానికి, దుఃఖంలో శోకించు వారికి పూలదండని ఇచ్చుటకు దేవుడు ఆయనని అభిషేకించారనమాట. మరి బాప్తిస్మ యోహాన్ని ఎందుకు అభిషేకించారండి? ఆయన అభిషేకం ఏంటి? ఇక్కడ ఏం చెప్తున్నారంటే యోహాన్ రాస్తున్నాడు అనమాట మొదటి అధ్యాయంలో. ఈ యోహాన్ యేసు ప్రభు యొక్క శిష్యుడు అండి. ఆయన ఏం రాస్తున్నాడంటే, ముందు యేసు ప్రభు గురించి చెప్తారు. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను, ఆ వాక్కు మానవుడై మన మధ్యలో నివసిస్తూ ఉన్నారు అని చెప్పి. అప్పుడు మరి బాప్తిస్మ యోహాన్ గురించి ఏం చెప్తారంటే, దేవుడు ఒక మనిషిని పంపించాడు యేసు ప్రభు కంటే ముందుగా అన్నమాట. ఆయన వెలుగునకు సాక్ష్యమీయ వచ్చనే కానీ ఆయన వెలుగు కాదు, ఆయన వెలుగునకు సాక్ష్యమీయ వచ్చాడు. అంటే వెలుగు అంటే యేసు ప్రభు అన్నమాట. యేసు ప్రభుకి సాక్ష్యం ఇవ్వడానికి బాప్తిస్మ యోహాన్ వచ్చాడనమాట. అందుకే బాప్తిస్మ యోహాను యోర్దాను నది ఒడ్డున ఆయన ప్రజలకి బోధిస్తూ ఉన్నాడనమాట. ఒంటె రోమంలో వస్త్రాలు ధరించి పుట్టతేనె తాగుతూ మిడతలు భుజించుచు ఎడారిలో ఒక స్వరము ఎలుగెత్తి పలుకుతూ ఉందంట. అప్పుడు ఆయన దగ్గరికి యూదులు మరి యాజకులని లేవీలని పంపిస్తారండి. పంపించి ఆ బాప్తిస్మ యోహాను ఉన్నాడు కదా యోర్దాను నది ఒడ్డున, మీరు హృదయ పరివర్తన చెందండి, పాప క్షమాపణ పొందండి, అబ్రహాము మా తండ్రి అని మీరు గర్వించకండి, హృదయ పరివర్తనకు తగిన ఫలాలు ఫలించండి అని చెప్తున్నాడు అనమాట. లూకా సువార్త 3వ అధ్యాయంలో కూడా తగిన ఫలాలంటే ఏంటి, ఏం చేయాలి మేము అని అంటే, మీ దగ్గర 2 అంగీలు ఉంటే మొదటిది మీరు ఉంచుకోండి, రెండోది లేని వాళ్ళకి ఇవ్వండి. ఇదే హృదయ పరివర్తన, స్వార్థం కాదు నాకు నాకు అని. మీ దగ్గర ఆహారం ఉంటే లేని వాళ్ళతో పంచుకోండి, ఇదే హృదయ పరివర్తన అంటే. నీళ్ళలో మునగడం కాదు, ఈ వాక్యం అనే నీళ్ళలో మునగడం అంటే వాక్యాన్ని విని పాటించడం అన్నమాట. తర్వాత ఇంకా ఇంకా మేమేం చేయాలని అడుగుతారు రక్షక భటులు వచ్చి పోలీస్ లాగా అనమాట. మీరు అన్యాయంగా ఎవరిని దోచుకోకండి. తర్వాత సుంకరులు, ట్యాక్స్ కలెక్టర్స్ వస్తారు, వచ్చి వాళ్ళు అడుగుతారు మేమేం చేయాలంటే, మీరు ఎంత పన్ను నిర్ణయించబడిందో అంతే తీసుకోవాలి. అంటే నీతిగా జీవించండి, అందరూ మీరు ఏ అధికారంలో ఉన్నా మీరు నీతిగా జీవించండి అని చెప్తారనమాట. చెప్తుంటే యెరూషలేం నుంచి యూదులు యాజకులని లేవీలని యోర్దాను నది ఒడ్డున సువార్త బోధిస్తున్న బాప్తిస్మ యోహాన్ దగ్గర పంపిస్తారు. పంపించి, ఎవరయ్యా నువ్వు ఇదంతా బోధిస్తున్నావు, నువ్వు పాత ప్రవక్తల్లో ఒకడివా అని అడుగుతారనమాట. అంటే కాదు అంటాడు, నేను కాదు అంటాడు. మరి నువ్వు క్రీస్తు అంటే నేను కాదు అంటాడు. మరి నువ్వు క్రీస్తు కాదు, ప్రవక్త కాదు, ఎవరయ్యా చెప్పు, మేము వెళ్ళి చెప్పాలి, మమ్మల్ని పంపించారు, నువ్వెవరో అడిగి రమ్మని పంపించారంటే, నేను యెషయా ప్రవక్త పలికిన విధమున ఎడారిలో ప్రభువునకు మార్గము సిద్ధం చేయడని ఎలుగెత్తి పలికే స్వరాన్ని.
ప్రవక్త చెప్పిన విధంగా, ఏ ప్రవక్త చెప్పాడండి? యెషయా ప్రవక్త చెప్పాడు. 40వ అధ్యాయంలో 3వ వచనంలో చెప్తాడనమాట. ప్రభువునకు మార్గము సిద్ధం చేయండి అని, ఎడారిలో ఒక స్వరం ఎలుగెత్తి పలుకుతుందని ఈయన పుట్టక ముందే, బాప్తిస్మ యోహాన్ పుట్టక ముందే ఆయనను గురించి యెషయా ప్రవక్త ప్రవచిస్తాడండి బాబిలోనియాలో క్రీస్తుపూర్వం 544. అలాగే మలాకి ప్రవచిస్తాడండి, ఆయన ఇక్కడ యెరూషలేంలో ప్రవచిస్తాడనమాట క్రీస్తుపూర్వం 432. ఆయన ఏమంటాడంటే, ఇదిగో తండ్రి దేవుడు యేసు ప్రభుతో చెప్తున్నారు, తండ్రి దేవుడు పరలోకంలో యేసు ప్రభుకి చెప్తున్నారంట, ఇదిగో నీకు మార్గం సిద్ధం చేయమని నీకు ముందుగానే నా దూతను పంపిస్తున్నాను. ఆ దూత ఎవరనంటే బాప్తిస్మ యోహాన్. బాప్తిస్మ యోహాన్ పని ఏంటంటే పాప క్షమాపణ నిమిత్తం, హృదయ పరివర్తన నిమిత్తము నేను మీకు నీటితో బాప్తిస్మం ఇస్తున్నాను. అంటే మీ హృదయాలు మార్చుకోండి, అన్యాయం చేయకండి, స్వార్థం కలిగి ఉండకండి, మీకు ఆహారం ఉంటే లేని వాళ్ళతో పంచుకోండి, కరుణ కలిగి జీవించండి, మీకు అంత స్వార్థం వద్దు, బట్టలు ఉంటే బట్టలు ఇతరులతో పంచుకోండి. పంచుకోవడమే కాదు, మీరు నీతిగా ఉండండి. ఏ అధికారం కలిగి ఉన్నా, ఏ పని చేసినా మీరు నీతిగా ఉండండి. అదండి బాప్తిస్మ యోహాన్ యొక్క పని అన్నమాట. ఆ పనికి తగినటువంటి అభిషేకాన్ని దేవుడు ఆయనకి ఇస్తారు. అంటే అగ్ని అభిషేకం అన్నమాట. ఏలియా అభిషేకం కూడా అగ్ని అభిషేకం. అప్పుడు ఆయన వాక్యాన్ని వినడానికి పరిసయ్యులు వస్తారండి యెరూషలేం నుంచి. పరిసయ్యులు అంటే బైబిల్ బాగా తెలుసు, పాత నిబంధన, చాలా ధనవంతులు. మీరు లూకా సువార్త చదివినట్లయితే అక్కడ యేసు ప్రభుని వాళ్ళ ఇంటికి భోజనానికి పిలుస్తాడు ఒక పరిసయ్యుడు అనమాట. అప్పుడు ఆయన చేతులు కడుక్కోకుండా భోంచేస్తూ ఉంటే వాళ్ళు ఆశ్చర్యపోతారనమాట. అప్పుడు యేసు ప్రభు చెప్తారు, మరి మీరు మీ పరిసయ్యులు పళ్ళానికి బయట శుద్ధి చేస్తారు, మరి లోపల ఎందుకు శుద్ధి చేయరు? బయట చేసిన ఆయన లోపల చేయలేదా? అంటే బయట అంటే మీరు శరీరాన్ని అనమాట శుద్ధి చేసుకుంటున్నారు, ఇది శుద్ధి చేసుకోండి. మీ హృదయాలు దౌర్జన్యంతో నిండి ఉన్నాయి, దురాశ ధనాశ అంతా నాకే కావాలి. వాళ్ళకంతా తెలుసండి పాత నిబంధన. అందులో మీరు లేవీయకాండం 19 చదివితే అందులో అన్నీ రాస్తారు, నీలాగా నీ పొరుగు వాడిని ప్రేమించు అని 18 వచనం అనమాట. అంతకుముందు పొలం కోసేటప్పుడు, పంట కోసేటప్పుడు కొద్దిగా విధవరాళ్ల కోసం, అనాథల కొరకు ఉంచండి. ఇంకా లేవీయకాండం 23 చదివితే మీరు కూట సాక్ష్యం చెప్పకండి. న్యాయస్థానాల్లో మీకు డబ్బుంది, అధికారం ఉంది అని అబద్ధ సాక్ష్యాలు చెప్పి నిర్దోషులకు అన్యాయం జరిగి వాళ్ళకి శిక్ష పడేలాగా చేయకండి. మీరు న్యాయంగా ఉండండి. పేదవాళ్ళకి ఎప్పుడైనా డబ్బిస్తే వడ్డీలు పుచ్చుకోకండి.
లంచాలు పుచ్చుకోకండి. మీరు న్యాయమూర్తులుగా ఉన్న, అధికారంలో ఉన్న లంచాలు పుచ్చుకోకండి. ఇలా అన్నీ ఉంటాయన్నమాట. వాటిని పాటించాలి. అది అండి ఈయన చెప్తున్నాడు అనమాట. ఈ బాప్తిస్మ యోహాను ఓపెన్గా మాట్లాడతాడు, సర్ప సంతానమా అని అంటాడనమాట. ఇక నుంచి హృదయ పరివర్తనకు తగిన పనులు చేయండి. వాక్యం వినడానికి వచ్చిన వాళ్ళని సర్ప సంతానమా అని ఎవరైనా అంటారండి? ఇక్కడ యేసు ప్రభు కూడా చూడండి, వాళ్ళతో చెప్తాడు, మీరు బయట కడుక్కుంటారు, లోపల కడుక్కోరు, మీకున్నది పేదవాళ్ళకి ఇచ్చేయండి, అప్పుడంతా శుద్ధి అయిపోతుంది. యేసు ప్రభు కూడా అలా చెప్తారనమాట బాప్తిస్మ యోహాన్. అంటే బాప్తిస్మ యోహాన్ యొక్క అభిషేకం ఏంటంటే ధైర్యాన్ని కలిగి ఉంటాడండి. దేవుడు ఏది చెప్పమని చెప్తారో విని అది చెప్తాడనమాట. అందుకే హెరోదు అంతిపాసు తన తమ్ముడు ఫిలిప్పు భార్య హెరోది అని తను ఉంచుకుంటాడండి. కానీ ఇది తప్పు, తమ్ముని భార్యను ఆయన ఉంచుకోవడం వ్యభిచారం, ఎంత పాపం అండి. ఎవరు చెప్పలేకపోతారు ఇది తప్పు అని. రాజు దగ్గర మరి ఎంతోమంది ఉంటారు కదండి, మంత్రులు ఉంటారు, ఎంతోమంది ఉంటారు, ఒక్కరికి కూడా ధైర్యం ఉండదండి. కానీ బాప్తిస్మ యోహాన్ వెళ్ళి చెప్తాడు, ఇది తప్పు, నీ తమ్ముని భార్యను ఉంచుకోవడము చాలా పాపం, అధర్మం అని చెప్తే అప్పుడు ఆమె హెరోదియా కక్షబట్టి పగబట్టి ఆయనని ముందు జైల్లో పెట్టిన తర్వాత ఆయన తల కావాలని అడుగుతుందన్నమాట. కానీ ఆయన మరణించినా కూడా దేవుడు ఆయనకేం చెప్పమన్నారు, హేరోదు రాజుకి చెప్పు ఇది తప్పు అని. అప్పుడు దేవుడు ఏది చెప్పమంటే అది చెప్తారండి. అది సత్యానికి సాక్ష్యం ఇవ్వడం అంటే అదే అన్నమాట. అలాంటి అభిషేకం. అందుకే బాప్తిస్మ యోహాన్ ఏమంటారంటే ఏలియా అభిషేకాన్ని ఈయన కలిగి ఉన్నాడనమాట. తల్లి గర్భంలోనే ఏలియా అభిషేకాన్ని కలిగి ఉంటాడు నీ కొడుకు అని వీళ్ళ నాన్నకి, బాప్తిస్మ యోహాన్ వాళ్ళ నాన్న జెకారియాకి గాబ్రియేలు దూత చెప్తాడనమాట దేవుని సందేశాన్ని. లూకా సువార్త 1 అధ్యాయం 13 నుంచి 17 వరకు చూస్తే, నీ బిడ్డ తల్లి గర్భంలో పరిశుద్ధాత్మతో అభిషేకించబడతాడు, ఏలియా ఆత్మని ఏలియా శక్తిని కలిగి ఉంటాడు. ఏలియా కూడా ధైర్యం అండి. సామెతలు 28:1 నీతిమంతులు సింహంలాగా ధైర్యంగా ఉంటారంట. అవినీతి పనులు చేసే వాళ్ళకి ధైర్యం ఉండదండి. పిరిగ్గా ఏ ఎండకు ఆ గొడుగు పడతారు, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు అనమాట. ఏ ఎండకు ఆ గొడుగు పట్టే పాపులు నశించిపోతారని సిరా గ్రంథంలో రాసి ఉంటుందండి. కానీ నీతిమంతులు ఒకేసారి చేస్తారండి ప్రభు కోసం అన్నమాట. ఆయన కరెక్ట్గా బోధిస్తాడు. ఏలియా కూడా అలాగే సవాల్ చేస్తాడు ఆ బాలు ప్రవక్తల్ని, అహాబు రాజుని సవాల్ చేస్తాడు. నువ్వే ఒక ట్రబుల్ మేకర్, నీ వల్ల వర్షాలు లేదు అని అహాబు రాజు అన్నప్పుడు ఏలియాతో, నేను కాదు trouble maker, you are the trouble maker. ఇలా విగ్రహారాధన, విగ్రహాలతో, బాలు ప్రవక్తలతో మీరు నింపారు, అందుకే ఇలా జరిగింది. నేను రుజువు చేస్తాను, కార్మేలు కొండ మీద రమ్మని అక్కడ రుజువు చేస్తాడు. 450 మంది బాలు ప్రవక్తల్ని సవాల్ చేస్తాడండి ఆయన. అలాంటి సవాల్ చేసే అభిషేకం అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. మరి ఎలీషా వచ్చేసరికి సవాల్ చేసేది కాదండి, ప్రజల అవసరాల్ని తీర్చే అభిషేకం అన్నమాట. యేసు ప్రభు లాంటి అభిషేకం ప్రజల అవసరాల్ని తీరుస్తాడు. విధవరాలు వచ్చి, అయ్యా ఇదిగో నా భర్త చనిపోయాడు, మరి అప్పుతో చనిపోయాడు, అప్పు మిగిల్చి చనిపోయాడు. వాళ్ళు వచ్చేసి అప్పుల వాళ్ళు నీ కొడుకుల్ని తీసుకొని వెళ్ళిపోతాం బానిసలుగా. అలా. ఆ తర్వాత ఇంకా షూనేం వనిత, ఆమెకి పిల్లలు లేరు. ఆయన ప్రవచిస్తాడు వచ్చే ఏడాది నాటికి నీ కౌగిట్లో బిడ్డడు ఉంటాడు అని చెప్పి. అలా మరి నామాన్ వచ్చినప్పుడు రెండో రాజుల గ్రంథంలో 5వ అధ్యాయంలో కుష్ఠత వస్తాడు, నువ్వు యోర్దాన్ నదిలో 7 సార్లు మునుగు, నీకు స్వస్థత కలుగుతుంది. అలా ప్రజల అవసరాలు తీర్చే అభిషేకం అన్నమాట. మరి యేసు ప్రభు అభిషేకం యెషయా 61 అండి. ఆయన ఏమని ఉంటుందంటే, యావే నన్ను తన ఆత్మతో నింపాడు, నన్ను ఆయన అభిషేకించాడు పేదలకి సువార్త బోధించడానికి. యేసు ప్రభు సువార్త బోధిస్తారు కదండి. మీరు మత్తయి సువార్త చదవండి, 5, 6, 7 అధ్యాయాలు అంతా చదవండి. ఆ తర్వాత మరి చెరలో ఉన్న వారిని విడిపించడానికి నడుము వంగిపోయిన స్త్రీ 18 సంవత్సరాలు సైతాను ఇక్కడ కూర్చుంటాడు, అందుకే ఇలా ఉంటుంది. కానీ ఆమెకి విడుదలని కలుగజేస్తాడు. బందీలకు విముక్తి. గెరాసేన్ల ప్రాంతంలో మరి దయ్యం పట్టిన వ్యక్తి అనమాట. సేన అనే దయ్యం అంటే 6,000 దయ్యాలు ఆయనని ఆత్మని పట్టి బంధించాయన్నమాట. ఆ 6,000 దయ్యాలు ఏం చేస్తున్నాయి, ఆయన బట్టలు లేకుండా ఆయనను ఆయన గాయపరుచుకొని అలా సమాధుల్లో తిరుగుతున్నాడు బట్టలు లేకుండా. అంటే అన్ని దయ్యాలు మనిషిని అలా దేవుని బిడ్డల్ని అలా ఎగతాళి చేస్తున్నారు. కానీ యేసుప్రభు ఆయనకి విడుదలనిస్తారనమాట. దుఃఖించువారు, శోకించు వారిని ఆనంద తైలంతో అభిషేకిస్తారంట. నాయన విధవరాలు ఏడుస్తూ ఉంటుందండి కొడుకు చనిపోతే, ఏడు వద్దమ్మా అని చెప్పి ఆమె కొడుకుని యవ్వనుడా లెమ్ము అని ఆ బాబుని లేపి తల్లికి అందిస్తారనమాట. కన్నీరు తుడడానికి యేసుప్రభు వచ్చారు, కృపా సంవత్సరాన్ని ప్రకటించడానికి. ఈ సంవత్సరం 2024 రాబోయే సంవత్సరం మీ అందరికీ దేవుని యొక్క కృపా సంవత్సరంగా ఉండునుగాక. మీ దుఃఖం సంతోషంగా మారేటట్లుగా దేవుడు మిమ్మల్ని అభిషేకించుదురుగాక.
అదే ఆయనకి జరిగింది అని ఆయన నజరేత్కి వెళ్ళినప్పుడు సువార్త బోధిస్తూ తాను పెరిగి పెద్దవాడైన నజరేత్కి వెళ్ళినప్పుడు అలవాటు చొప్పున ఆయన ప్రార్థనా మందిరానికి వెళ్ళాడు. అంటే వాళ్ళ అమ్మ నాన్న విశ్రాంతి దినం వస్తే దేవాలయంలో ప్రార్థనలో పాల్గొనాలి. వెళ్ళి వాక్యం చదవడానికి నిలబడితే అక్కడ ఉన్న సేవకుడు యెషయా గ్రంథాన్ని ఇస్తాడండి. ఆ గ్రంథాన్ని తెరిచి ఇదే చదువుతాడనమాట. యెషయా 61:1, ప్రభు అయిన యావే నన్ను తన ఆత్మతో అభిషేకించాడు, పేదలకి సువార్త బోధించడానికి, చెరలో ఉన్న వారిని విడిపించడానికి, గ్రుడ్డి వారి కన్నులు తెరవడానికి, అనుగ్రహ వస్త్రాన్ని ప్రకటించడానికి. చదివి ఈరోజు ఈ వాక్యం నా విషయంలో నెరవేరింది. అంటే యేసు ప్రభుకి తన అభిషేకం, తన సేవ ఏంటో తెలుసండి. మనందరికీ దేవుడు ఏ శక్తి, కెపాసిటీ ఇచ్చారో ఆ అభిషేకాన్ని దేవుని మహిమ కోసం వాడాలి. దేవుడు ఒక శరీరాన్ని ఇచ్చారు, నాకు కూడా ఏదో బైబిల్ బోధించడానికి నాకు అభిషేకాన్ని ఇచ్చారు దేవుడు 90 ఏళ్ళు. అంతకుముందు నాకు తెలియదండి, వింటాం కానీ ఏది అర్థం కాదు. చర్చికి వెళ్తాం, వింటాం, అది ఇటు నుంచి ఇటు పోతుందో లేదో ఇది ఒక్కటి తీసుకొని వచ్చేయడం అనమాట, అంతే. కానీ పరిశుద్ధాత్మను ఎప్పుడైతే ఇచ్చాడో అప్పుడు పరిశుద్ధాత్మ నాకు ఈ బైబిల్ గ్రంథాన్ని బోధించి నువ్వు ఇలా చెప్పమ్మా అని చెప్పారనమాట. ఇప్పుడు 4 రీడింగ్స్ ఉన్నాయి కదా, అన్నిటికీ కనెక్షన్ ఉంటుంది. యెషయా 61లో యేసుప్రభు అభిషేకం, యోహాన్లో బాప్తిస్మ యోహాన్ అభిషేకం ఏంటి, తర్వాత మరియ తల్లి అభిషేకం ఏంటి, రేపు ధ్యానించుకుందాము. పరిశుద్ధాత్మని పొంది ఆమె దేవుణ్ణి స్తుతిస్తుంది అనమాట. మీకు ఇచ్చిన అభిషేకాన్ని బట్టి మీరు దేవుణ్ణి స్తుతించాలి. లూకా సువార్త 1:46-55 వరకు నా హృదయం ప్రభుని స్తుతిస్తుంది, నా ఆత్మ నా రక్షకుని యందు ఆనందిస్తుంది, సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యాలు చేశారు, ఇక నుంచి తరతరంలో వారు నన్ను ధన్యురాలని పిలుస్తారు. ఏంటండి ఆ గొప్ప కార్యము అని అంటే దేవుని యొక్క తల్లిగా యేసుప్రభుని లోకానికి అందించారనమాట. మీరు కూడా యేసుప్రభు వాక్యాన్ని స్వీకరించి పరిశుద్ధాత్మని పొంది యేసుప్రభుని లోకానికి అందించాలి. ఆయన నీతిని, ఆయన ప్రేమను, ఆయన కరుణను. ఆ అభిషేకం మీకు ఏ పిలుపు ఉందో పిలుపుకి తగిన అభిషేకాన్ని ఇచ్చినప్పుడు దాని విలువని గ్రహించి మనం దేవుని పిలుపులో నిలిచి ఉందాం గాక. మరియ తల్లిలాగా, యేసు ప్రభులాగా, అపోస్తులు పునీతుల్లాగా ఆయన యొక్క పిలుపులో నిలిచి ఉండి లోకానికి యేసు ప్రభుని అందించే కృపని దేవుడు మీకు దయచేదురుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. మీరు యేసు ప్రభుని ఎందుకు అభిషేకించారో ఆ పిలుపులో ఆయన నిలిచి ఉన్నాడు ప్రభా. ఆయనకు ఒక దేహాన్ని ఇచ్చారు, ఆయనకు అభిషేకాన్ని ఇచ్చారు, చివరి వరకు మీ చిత్తం చేశాడు. అలాగే బాప్తిస్మ యోహానుకు ఒక దేహాన్ని ఇచ్చారు, ఒక పనినిచ్చారు, అభిషేకాన్ని ఇచ్చాడు. ఆ పని ఆయన చేశాడు ప్రభా.
మరియ తల్లికి ఒక దేహాన్ని ఇచ్చారు, అభిషేకాన్ని ఇచ్చారు. ఆ తల్లి కూడా మీరు ఇచ్చిన పని చేసి లోకానికి యేసు ప్రభుని అందించారు. ఏలియా, ప్రతి ఒక్కరూ, ఎలీషా ప్రభు, అందరూ ఏ అభిషేకము వాళ్ళ పిలుపులో నిలిచి ఉన్నారు. మేము కూడా మీ పిలుపులో నిలిచి ఉండడానికి కృప దయచేయండి. మాకిచ్చిన ఈ దేహాన్ని, మాకిచ్చిన అభిషేకాన్ని మేము వ్యర్థం చేయకూడదు ప్రభా. మీ చిత్తం చేసే కృపని మాకు దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఏ పని కొరకు పిలిచారో, ఏ అభిషేకాన్ని ఇచ్చారో అభిషేకం మీలో వ్యర్థం కాకుండా, పౌలు అంటాడు, నేనేమై ఉన్నానో అది దేవుని కృప, ఆ కృప నాలో వ్యర్థం కాలేదు. 1 కొరింథీ 15:10. నేను ఆ వాక్యాన్ని హృదయంలో దాచుకొని పాటిస్తానండి. నాకు ఏ అభిషేకాన్ని ఇచ్చారో ఆ కృప, ఆ అభిషేకం నాలో వ్యర్థం కాకూడదు. God bless you. Have a blessed day.
For information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.